పాలమూరును అన్ని రకాలుగా అభివృద్ధి చేసే బాధ్యత తనదేనని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. నాగర్ కర్నూలు జిల్లా పెంట్లవెల్లి మండలం జటప్రోల్లో పర్యటించిన CM Revanth Reddy జటప్రోల్లో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్కు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో స్వయం సహాయక సంఘాల మహిళలకు వడ్డీ లేని రుణాలను అందించి ప్రసంగించారు. ఒకప్పుడు కేసీఆర్కు రాజకీయ భిక్ష పెట్టింది పాలమూరు ప్రజలేనని, పాలమూరు నుంచి గెలిచిన కేసీఆర్ జిల్లాకు చేసిందేమీ లేదని విమర్శించారు. వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్పిస్తామని హామీ ఇచ్చి కేసీఆర్ విస్మరించారన్నారు. ఇప్పుడు పాలమూరు బిడ్డే రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడని, జిల్లాను అన్ని విధాలుగా అభివృద్ధి చేసే బాధ్యత తనదేనన్నారు. అత్యంత వెనుకబడిన కొల్లాపూర్ ప్రాంతానికి అండగా ఉంటానని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. కొల్లాపూర్ అభివృద్ధిపై మంత్రి దామోదర సమీక్షిస్తారని, ఆ తర్వాత జిల్లా అభివృద్ధి కోసం చర్యలు తీసుకుంటారని సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు.
రెండు వేల పద్నాలుగు జూన్ రెండు నాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు వేల తొమ్మిది రోజు గుండెల్లో పెట్టి చూసుకున్న పాలమూరి గడ్డకు చంద్రశేఖరరావు గారు ఇచ్చిందేంది, మీరు తీసుకొచ్చింది ఏంది అని నేను అడుగుతున్నా. ఇయ్యాల పేదోళ్ళ పిల్లలకు మంచి భోజనం పెట్టాలి, మంచి చదువు చెప్పించాలనేదే మా తాపత్రయం. అందుకోసం నీకు దుఃఖం వచ్చిందా చంద్రశేఖరరావు అని నేను అడుగుతున్నా. పేదోళ్ళ పిల్లలు చదువుకోబట్టి, పేదోళ్ళ పిల్లలకు ఉద్యోగాలు రాబట్టే, ఆడబిడ్డలు బయటికి రాబట్టే, మా అక్కల చేతుల నగదు ఉండబట్టే, మా అక్కలు బస్సులకు యజమానులైరి, మా అక్కలు విద్యుత్ సంస్థలకు యజమానులైనరి, మా అక్కలు పెట్రోల్ బంకులకు యజమానులైనరి. ఇవాళ అందరూ బాగుపడుతుంటే ఇంక మమ్మల్ని అడిగేటోడు ఎవడని ఆయన దుఃఖపడుతున్నాడు.